హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈరోజు మనం యేసుప్రభు వారు సిలువలో మన కోసం చేసిన బలియాగం గురించి ధ్యానించుకుంటున్నాం. రక్తం మాట్లాడుతుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. రక్తం మాట్లాడుతుంది అంటే నమ్ముతారా? రక్తం ఎలా మాట్లాడుతుంది, ఈమెంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? అయితే ఆదికాండం నాలుగో అధ్యాయం పదో వచనంలో, అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది. ఇక్కడ ఏమంటున్నారు? ఫస్ట్ అన్నదమ్ములు వాళ్ళు. దేవుడు సృష్టి చేసిన తర్వాత మొదట ఆదాము అవ్వను చేసిన తర్వాత ఆదాము అవ్వకు కలిగిన మొదటి సంతానం వాళ్ళు. ఇద్దరు అన్నదమ్ములు, మొదటి అన్నదమ్ములు. మొదటి అన్నదమ్ములు వాళ్ళల్లో వాళ్ళకు పడకుండా అన్న తమ్ముణ్ణి చంపేశాడు. తమ్ముని రక్తము దేవునికి మొరపెడుతోంది. ఇక్కడ రక్తం మాట్లాడుతోంది. మొదటి మొదటి అన్నదమ్ములే గొడవ పడినారు. అంటే అంటారు కదా పూర్వము, పుడతా అన్నదమ్ములు పెరుగుతా దాయాదులు అని. పుట్టేటప్పుడు అన్నదమ్ములుగా పుడతారు, పెరుగుతూ దాయాదులు అవుతారు. అంటే ఆస్తి కోసం కానీ, ఏదో అధికారం కోసం కానీ, నా మాటే చెల్లాలా అనే ఒక ఇదితో కానీ గొడవలు పడుతూ దాయాదులు అయిపోతారు. అలాగా ఇక్కడ కూడా కయీను హేబెలు మొదటి సంతానము, మొదటి అన్నదమ్ములు. కయీనుకు తమ్ముడంటే పడక తమ్ముడిని చంపేశాడు. ఆ రక్తం మొరపెడుతోంది, అంటే రక్తం మాట్లాడుతోంది ఇక్కడ దేవుడితో. అదే చెప్తున్నారు దేవుడు, నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెడుతోంది అంటున్నారు. అంటే రక్తం మాట్లాడుతోంది అని మనం తెలుసుకుంటున్నాం. అలాగే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఐదో వచనంలో, ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఇక్కడ యేసుప్రభు వారు సిలువకెళ్లే ముందు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసేటప్పుడు చెమట రక్తం వలె నేలబడుతోంది, రక్త బిందువుల్లాగా కారుతోంది. ఏ మనిషి అయినా ఫస్ట్ చేసే పాపం తలంపుల్లోనే. తలంపుల్లోనే ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం మనం. ఒకరి మీద ద్వేషం కావచ్చు, మోహపు చూపులే కావచ్చు, మోహపు ఆలోచనలు, చెడు తలంపులు. ఫస్ట్ మనిషికి బుర్రలో వచ్చే ఆలోచన, ఫస్ట్ పుట్టే పాపం మెదడులోనే. అందుకు దేవుడు అక్కడ మన కోసం రక్తం గారుస్తున్నారు. ఫస్ట్ రక్తం అక్కడే గారుస్తున్నారు యేసు ప్రభు వారు. ఎందుకంటే ఈ తలంపుల పాపాలన్నీ, మన తలంపుల పాపాలన్నీ ఆయన మీద మోపినారు తండ్రి. అందుకు ఆయన రక్తం గారుస్తున్నారు. రక్తంలోనే మనకు విడుదల ఉంది, రక్తంలోనే మనకు పరిశుద్ధత వస్తుంది. ఆయన రక్తం నుండే మనకు అన్నీ వస్తాయి. అంటే రక్తానికి ఎంత వాల్యూ ఇస్తున్నారో చూడండి బైబిల్లో దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో మన కోసం ఆయన రక్తం గారుస్తున్నారు అనేది మనం బాగా గ్రహించుకునేలాగున ఎన్నో చోట్ల రక్తం గురించి రాశారు దేవుడు. పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ ఎన్నో వాక్యాలు ఉన్నాయి మన కోసం రక్తం గురించి. తలంపుల పాపాలన్నీ ఆయన అక్కడ చెమట గొప్ప రక్త బిందువుల వలె కార్చేశాడు. తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో, తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో చూతమనిరి. ఒకడు ఈట ఎత్తుకొని ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను అని కూర్చబడి ఉన్నది. మనం చేసిన పాపాలన్నీ ఆయన మీద తండ్రి మోపినప్పుడు ఆయన ఆఖరి రక్తపు బిందువు కూడా మన కోసం వదిలేశాడు. శరీరంలో ఉన్న రక్తం అంతా కారిపోయింది. ఆయన సిలువ మోసుకుంటూ వెళ్ళేటప్పుడు, కింద పడినప్పుడు, కొరడా దెబ్బలు తిన్నప్పుడు మొత్తం శరీరంలో రక్తం అంతా కారిపోయింది. లాస్ట్కి ఆయన ఈటతో పొడిచినప్పుడు నీళ్లు రక్తము కారింది అని రాస్తున్నారు. ఆఖరి రక్తపు బిందువు కూడా వదిలేశాడు మన కోసం. అంటే మన పాపాల నుండి మనకు ప్రాయశ్చిత్తం కావాలంటే ఆయన రక్తం అంతా కారిపోవాలి, శరీరంలో రక్తం అంతా కారిపోవాలని తండ్రి నిర్ణయించినాడు. అందువల్ల మొత్తం ఆఖరి రక్తపు చుక్క కూడా కార్చేశాడు దేవుడు. అది ఎంత కష్టంగా ఉంటుందో ఊహించుకోండి. చిన్న గాయం అయితేనే మనకు కొంచెం రక్తం కారితే ఎంత బాధపడి విలవిలలాడిపోతాం. అట్లాంటిది తండ్రి మన కోసం అంత రక్తం కార్చారు యేసు ప్రభు వారు. ఆఖరి రక్త బిందువు కూడా కార్చేశారు. అంటే ఆయన రక్తంలో ఎంత పరిశుద్ధత ఉంది. ఆ రక్తాన్ని నమ్ముకుని మనము సాక్రమెంట్గా తీసుకుంటున్న మనము పాపాల నుండి పరిశుద్ధపరచబడి ఆయన రాజ్యానికి వారసులమైతాం. తర్వాత మొదటి యోహాను ఐదో అధ్యాయం ఏడో వచనంలో సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. సాక్ష్యమిచ్చేవారు ముగ్గురు, ఆత్మ, నీళ్లు, రక్తం.
పుట్టేటప్పుడు కూడా ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు నీళ్లు, రక్తము, ప్రాణం వచ్చినప్పుడు ఆత్మ చేరుతుంది. తల్లి గర్భంలో ఉండంగా ఫస్ట్ నీళ్ళల్లోనే పిండం ఉత్పత్తి అవుతుంది. తర్వాత రక్తాన్ని సంతరించుకుంటుంది. తర్వాత చలనం అంటే ఆత్మ వస్తుంది. మూడు కలిస్తేనే ఒక మనిషి అయ్యేది. ఒక మనిషి రూపం సంతరించుకునేది, ఒక మనిషిగా బయటికి వచ్చేది. అది కూడా దేవుడు మనకు తెలుపుతున్నారు పరిశుద్ధ గ్రంథంలో. ఈ మూడు ఉంటేనే మనిషి అని. మనకు ఆత్మ లేకపోతే శరీరం వ్యర్థము. శరీరంలో వాటర్ శాతం తగ్గినా మనం బ్రతకలేము. మనకు సలైన్ ఎక్కిస్తారు. ఏదన్నా మోషన్స్, వామిటింగ్స్ అయిందనుకో, వాటర్ లెవెల్ పడిపోయిందని సలైన్ ఎక్కిస్తారు మనకి. ఆ నీళ్లు లేకపోయినా మన శరీరం తట్టుకోలేదు. అలాగే రక్తం, రక్తం లేకపోతే అనీమిక్ అయిపోయారు అని చనిపోతారు. రక్తం కూడా కరెక్ట్ ఎంత పర్సెంట్ ఉండాలో అంత పర్సెంట్ ఉండాలి మన శరీరంలో. అప్పుడే మనము మనుషులంగా ఉంటాము. రక్తం మాట్లాడుతుంది అని మనం తెలుసుకుంటున్నాం కదా. అంతేకాదు, ఒక బొట్టు మన రక్తాన్ని తీసి టెస్ట్ చేస్తే మన బాడీలో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఏమేమి రోగాలు ఉన్నాయి, ఏం తక్కువైంది, ఏం ఎక్కువైంది, ప్రతి ఒక్కటి చెప్పేస్తుంది ఆ రక్తం. అంటే రక్తం మాట్లాడుతోంది చూడండి. ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా ఇంత అభివృద్ధి చెందిన సైన్స్లో ఒక ఒక రక్తం తీసుకుంటే మొత్తం మన బాడీలో ఏమేమి ఎక్కువ ఉంది, ఏం తక్కువ ఉంది, అంత కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా తెలుపుతుంది ఆ రక్తం. అట్లా రక్తానికి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఎంత వాల్యూ ఇచ్చారు, ఈ భూమి మీద ఎంత వాల్యూ ఇచ్చారు. అందుకే ఆయన రక్తమంతా మన కోసం కార్చి మరణించారు. ఈ రక్తాన్ని మనము తక్కువ చేయకూడదు ఎప్పుడు. ఆయన పరిశుద్ధ రక్తాన్ని మనం గొప్పగా ధ్యానించుకుంటూ మనం ప్రతిదినం భోజనం చేసినా, నీళ్ళు తాగినా, కాఫీ తాగినా, ఏది తాగినా, అయ్యా నీ రక్తానికి సాదృశ్యంగా తాగుతున్నాం తండ్రి అనుకుని కృతజ్ఞతలు తెలుపుకుని ప్రార్థించుకుని తాగితే మన శరీరాల్లో ఎటువంటి అనారోగ్యాలు ఉండరు, ఎటువంటి పాపం మనల్ని చేరదు. ఒకవేళ మన తలంపుల్లో పాపం వచ్చినా, మన శరీరంలోకి పాపం వచ్చినా, మనం అలా ప్రార్థించుకుని తాగుతున్నప్పుడు మనకి ఆయన శక్తి మనలోనికి వస్తుంది. ఆ రక్తంలో ఉండే శక్తి మనలోనికి వచ్చి ఆ పరిశుద్ధ రక్తం మన పాపాలన్నింటినీ కడిగి మనల్ని నీతిమంతులుగా ఇంకా పరిశుద్ధతలోనికి తీసుకెళ్తుంది. అంటే లెవెల్ టు లెవెల్ మా చేస్తుంది మనల్ని. అంటే పాపం నుండి విడుదలిస్తూ మనల్ని నీతిమంతులుగా తీరుస్తూ నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేస్తుంది మనల్ని. కాబట్టి రక్తాన్ని తక్కువ అంచనా వేయకుండా ప్రతిరోజు ప్రార్థించుకుంటూ ఆయనను స్తుతించుకుంటూ మన కోసం ఆయన రక్తం కార్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన యందు జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితంలో జరిగించిన మేళ్ళన్నింటికే వందనాలు తండ్రి. యేసయ్య రక్తం మాట్లాడుతుంది అని తెలిపారు, వందనాలు తండ్రి. అలాగే మా కోసం మా తలంపుల నుండి కానీ మా శరీరంలో నుండి కానీ అంతా మీరు మోసుకుని తండ్రి, మీ ఆఖరి రక్త బిందువు కూడా మా కోసం కార్చారు, వందనాలు తండ్రి. Thank you Jesus. అలాగే మేము రక్తాన్ని తక్కువగా అంచనా వేయకుండా రక్తము, ఆత్మ, నీళ్లు ఈ మూడు కలిసి ఉంటేనే మేము తండ్రి మేము ఏ తప్పు పాపం చేయకుండా మీ రక్తాన్ని ధ్యానిస్తూ మేము అనుదినం మీ సాక్రమెంట్ తీసుకుంటూ నీతి పరిశుద్ధత కలిగి జీవించేందుకు, అలాగే ఏ కష్టము అనారోగ్యాలు లేకుండా జీవించేందుకు సహాయం చేయండి నాయన. ఈ రోజు మీ రక్తాన్ని గురించి, మీ సిలువ యాగాన్ని గురించి ధ్యానిస్తున్న మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి తండ్రి. ఏ కష్టం ఇబ్బందులు లేకుండా అందరినీ ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, దీర్ఘాయువుతో నింపమని నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless.
మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.